హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ dsc మిత్రులారా, అందుకోండి. ముఖ్యంగా andhrapradesh రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చాలా జట్ట స్పీడ్గా వెళుతుంది. ఎంత స్పీడ్గా వెళ్ళడానికి కారణం ఏంటంటే, మొదటి రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు లేదా పంతొమ్మిది వరకు కొంచెం నత్తనడకగా ఉండేది ప్రభుత్వం. తర్వాత నిరుద్యోగులందరూ వ్యతిరేకమయ్యారన్నమాట అప్పుడు ప్రభుత్వానికి, అంటే ఎక్కువ పోస్టులు ఇవ్వకపోయేటప్పటికి. సో దానివల్ల ఏమైందంటే ప్రభుత్వానికి మైనస్ అయింది అప్పుడు ప్రభుత్వం, అప్పుడు టీడీపీ ప్రభుత్వం నవ్య andhrapradesh లో. తర్వాత జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిరుద్యోగులు అంతగా పట్టించుకోలేదు. ప్రతిపక్ష పార్టీని కూడా చాలా ఇరకాటంలో పెట్టి చాలా ఇబ్బందులు పెట్టడం జరిగింది. తర్వాత ఈ కూటమి ప్రభుత్వం ఈ లేదా తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన, బీజేపీ వీళ్ళు ఆలోచించి ఎక్కడ లోపం జరిగింది, ఎందుకు మనకి ఓట్లు పడలేదు, ఓట్లు రాలేదు అని పరిశీలిస్తే ముఖ్యంగా మేజర్ మేజర్ పాత్ర నిరుద్యోగులది. నిరుద్యోగులు వ్యతిరేకంగా ఉండడం వలన ఓట్లు పోయినాయి అని, అది అది ఏ ప్రభుత్వం అయినా, అది కేసీఆర్ ప్రభుత్వం అయినా, జగన్ ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా అని ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే అధికారంలో రావడానికి ముఖ్య పాత్ర వహించినటువంటి నిరుద్యోగులు నిరుద్యోగులు వారి యొక్క ఫ్యామిలీస్ బాగా ప్రభుత్వానికి, కొత్త ప్రభుత్వానికి సపోర్ట్ చేసేసి కొత్త ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. సో దీనిని దృష్టిలో పెట్టుకొని మరలా మేము పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఉండాలి అంటే పవర్లో నిరుద్యోగుల్ని ఖాళీగా ఉంచకూడదు, నిరుద్యోగుల్ని ఖాళీగా ఉంచకూడదు, ఖాళీగా ఉంచుకోకూడదు. ఏదో ఒక నోటిఫికేషన్ ఇవ్వాలి, ఏదో ఒక నోటిఫికేషన్ ఇవ్వాలి. వీళ్ళు టాలెంటెడ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు త్వరగా సెటిల్ అవ్వాలి, వాళ్ళు గవర్నమెంట్ జాబ్ రావాలి అనేటటువంటి దృక్పథంతో ప్రభుత్వం వెళుతుంది. కానీ తెలంగాణ ప్రభుత్వం మర్చిపోయింది. తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి మీద మంచి ఆశలు పెట్టుకున్నారు నిరు తెలంగాణ నిరుద్యోగులు. కానీ చాలా andhrapradesh ప్రభుత్వంతో పోల్చి చూసుకుంటే తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వటంలో చాలా చాలా వెనకబడింది. అసలు వాళ్ళు ఏదో అరవై వేలు ఇచ్చాము అరవై వేలు ఇచ్చామని చెప్తున్నారు, అరవై వేలు కాదు కదా, ఐదు వేలు పదివేలు ఇచ్చారు అంతే తెలంగాణలో. చంద్రబాబు నాయుడు గారితో పోటీ పడాలి అంటే మరి అక్కడ తెలంగాణ ప్రభుత్వం పోటీ పడలేకపోతుంది.
అలా తెలంగాణలో నిరుద్యోగులు చాలా గుర్రుగా ఉంటారు. రేపు ఒకవేళ స్థానిక సంస్థల్లో లోపు కానీ నోటిఫికేషన్ వేయకోకుండా జాబ్ క్యాలెండర్ ప్రకటించకుండా స్థానిక సంస్థలు వెళ్తే అయిపోతుంది. చాలా ప్రభుత్వానికి చాలా చెడ్డ పేరు వస్తుంది, నిరుద్యోగులు ఓటు లేరు. కానీ andhrapradesh రాష్ట్రం అట్లా కాదు. ఇప్పుడు dsc అయిపో వస్తుంది, dsc అయిపో వస్తుంది, ఈ సెలక్షన్ లిస్టు ఇవన్నీ పెట్టేస్తున్నారు. నెక్స్ట్ ఇమ్మీడియట్గా టెట్ నోటిఫికేషన్ రెడీలో ఉంది, టెట్ నోటిఫికేషన్ రెడీలో ఉంది. ఈ నెలలో ఈ నెలలో టెట్ నోటిఫికేషను ఈ నెల లాస్ట్ కానీ ఈ నెలలో టెట్ నోటిఫికేషన్ ఇస్తే నవంబర్లో నవంబర్ డిసెంబర్లో ఎగ్జామ్ జరుగుతాడు. రెండు నెలల రెండు నెలల పదిహేను రోజులు ఇస్తా ఇస్తాడు అంతే. ఒకవేళ అక్టోబర్ మొదటి వారంలో టెట్ నోటిఫికేషన్ ఇస్తే డిసెంబర్ ఎండింగ్కి వెళ్తే ఎగ్జామ్, గుర్తుపెట్టుకోండి. జనవరి ఫస్ట్ వీక్ లేదా డిసెంబర్, మొత్తం మీద మీకు ఒక రెండు నెలల నుంచి మూడు నెలల లోపే టైం ఇస్తాడు. నా సలహా ఏంటంటే ఇప్పటికి కూడా కొంతమంది నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు. నెగిటివ్ కామెంట్స్ పెట్టినటువంటి సన్నాసులకి ఉద్యోగాలు రాలేదు పాపం వాళ్ళకి. ఆ ఉద్యోగాలు రాలేదు, ఉద్యోగాలు రాకుండా పాపం ఏయో ఏయో నెగిటివ్ కామెంట్స్ రకరకాల కామెంట్స్ పెడుతున్నారు. ఎందుకంటే నెగిటివ్ కామెంట్స్ దేనికి? మీరు ఒకవేళ చదవకపోతే, ప్రభుత్వం మీద ఇష్ట నమ్మకం లేకపోతే మీరు వెళ్ళినప్పుడు వేరే ఫీల్డ్లో సెటిల్ అయిపోండి. నేను ఇంకోటి కూడా ఏం చెప్తానంటే, ఎవరైతే బోర్డర్లో ఉన్నటువంటి వాళ్ళు ఉండారో వాళ్ళందరూ రండి, మీకు ప్రతి కోర్సు మీకు ఎస్టాబ్లిష్ చేశాం, పబ్లిష్ చేశాం. TET all TET all TET course courses మీకు ప్రజెంట్ చేశాము. ఇంకోటి కూడా నేను చెప్తున్నాను, మీకు ప్రతిరోజు ప్రతిరోజు రెండు రోజులకు ఒకసారి డివిజన్ టెస్ట్లు ఉంటాయి, అదేవిధంగా రివిజన్ టెస్ట్లు ఉంటాయి, అదేవిధంగా గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. వీటన్నింటినీ పెట్టుకుంటూ కోర్సులోనే ఎప్పటికప్పుడు పెడుతున్నారు. రోజుకు ఒక అప్రాక్సిమేట్లీ రోజుకి మా టార్గెట్ ఒక రెండు మూడు వందల మందికి అందించాలని, రెండు మూడు వందలకి ఆన్లైన్ కోర్సులు, అదేవిధంగా బుక్స్ కూడా ప్రతి ఒక్కరికి అందించి ఎప్పటి నుంచే బాగా నలగొట్టి బాగా చదివించి మరి ప్రతి పాయింట్ వచ్చే విధంగా చేసి మిమ్మల్ని ఒక ఒడ్డు చేస్తాననేటటువంటి నా ప్రయత్నం. సో దానిలో భాగంగానే ఎప్పటి నుంచి ఇప్పుడు చేరినటువంటి వాళ్ళందరూ కూడా రేపు dsc నోటిఫికేషన్ వరకే, dsc ఎగ్జామ్ రాసే వరకు ఉంటారు. ఇప్పుడు చేరేటటువంటి వాళ్ళు అందరూ కూడా dsc ఎగ్జామ్ రాసే వాళ్ళు ఉంటారు. మేము అందువల్ల నేను పెద్దగా ఖర్చు కూడా ఎక్కువ పెట్టలేదు. అన్ని టెస్ట్లు, మీ టెస్ట్లే బయట వెయ్యి రూపాయలు అమ్ముతున్నారు, వెయ్యి రూపాయలు పదిహేను వందలు రెండు వేలు అమ్ముతున్నారు. మేము అన్ని టెస్ట్లు ప్లస్ కోర్సు కలిపే పదిహేను వందలు పెట్టాం. ఎస్, కావాలంటే చూసుకోండి. కాబట్టి టెస్టులు రాయండి, అదే కోర్సులో ఉంటుంది, మీరు సపరేట్ టెస్టులు కొనవసరం లేదు. నేను ఇంకోటి కూడా మీకు చెప్తున్నాను, రి ర్యాపిడ్ రివిజన్ మీ అందరికీ కూడా ఎప్పటికప్పుడు ర్యాపిడ్ రివిజన్, ఇవన్నీ వీడియోస్ అయిపోయిన వెంటనే గుర్తు అందరికీ కూడా ర్యాపిడ్ రివిజన్ అంటే ఒకసారి మొత్తం టోటల్ ఓవరాల్ రివ్యూ ఇచ్చేస్తామట. నా కోరిక ఒకటే, మీరు ఈ క్లాస్లోనే రావాలి, విన్న వెంటనే రావాలి. మన బుక్ అను బుక్ చదివి ఒక్కసారి చదివి సరిపోతుంది. సో ఆ విధంగా మీకు కోర్సుని ఏర్పాటు చేస్తున్నాము, చేశాము. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కరు చేసుకుంటున్నారు. ఇప్పుడు రోజుకు ఒక ముప్పై నాలుగు మంది డిఎస్ యాభై వరకే dsc వాళ్ళందరూ కూడా చేసుకుంటున్నారు. కాబట్టి మీకు ఆన్లైను మీ మీ ఇంటి దగ్గరే ఉండి చదువుకోండి. ఆఫ్లైన్కి వెళ్ళాలంటే చేసుకోండి. ఇప్పుడు ఆఫ్లైన్ కోర్స్ నేను వెళ్ళొద్దు అని నేను వెళ్ళొద్దని చెప్పట్లా. ఎన్ని సోర్సెస్ ఉంటే అన్ని సోర్సెస్ని మీరు ఉపయోగించుకోండి. బుక్స్ మెయిన్, బుక్స్ పర్ఫెక్ట్గా ఎప్పటి నుంచే చదవండి, ఇప్పటి నుంచే చదవండి. సంవత్సరం మీ టార్గెట్ ఉండాలి. మనం ఉద్యోగాలు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా లాంగ్ ప్రిపరేషన్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ వాళ్ళకి మాత్రమే ఉద్యోగాలు వచ్చినాయి. షార్ట్ ప్రిపరేషను లేదా నోటిఫికేషన్ వచ్చిన వెంటనే చదువుదాము, నోటిఫికేషన్ అనౌన్స్ చేసిన వెంటనే చదువుదాం అన్నటువంటి వాళ్ళకి ఉద్యోగాలు రాలేదు. దయచేసి గుర్తుపెట్టుకోండి. నేను ఎన్నోసార్లు చెప్పాను చెప్పాను చెప్పి నా నోరు పోయే వరకు చెప్తానే ఉన్నాను, చెప్తున్నాను. కాబట్టి మీరు అర్థం చేసుకోండి. మీ నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరులో dsc ఉంటుంది. ఒక ఏడు వేల పోస్టుల వరకే, ఏడు లేదా ఎనిమిది వేల పోస్టులు ఉంటే పదివేలు కూడా ఉన్న ఆశ్చర్యం లేదు. మీరు అడగొచ్చు, సార్ పోస్టులు ఉన్నాయి అనొచ్చు. పోస్టులు ఇంత మహాసముద్రంలో ఇన్ని స్కూల్స్, ఇంత నలభై యాభై యాభై వేల స్కూల్స్ ఉన్నటువంటి మన రాష్ట్రంలో ఇంకా చేయాలంటే ఏకోపాధ్యాయ పాఠశాల అవన్నీ తీసి అది అన్ని వాళ్ళన్నింటినీ తీసేయాలంటే ఇంకా టీచర్ పోస్టులు కావాలి. కాబట్టి టీచర్ పోస్టులు లేవు అనేటటువంటి మాటలు నమ్మొద్దు. మీకు ఈ స్కూల్ అసిస్టెంట్లు ఉంటాయి, టీజీటీలు ఉంటాయి, పీజీటీలు ఉంటాయి, ఎస్జిటీలు ఉంటాయి. స్కూల్ అసిస్టెంట్లు కూడా ఇంకా భారీ స్థాయిలో పోస్టులు ఉన్నాయి, అన్నీ నింపల. కాబట్టి ఇప్పుడు ఇరవై అరవై రెండు సంవత్సరాలు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు రిటైర్ అవుతున్నారు. అరవై రెండు సంవత్సరాలు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా తెలంగాణలో అరవై ఒకటి సంవత్సరాలు వాళ్ళందరూ రిటైర్ అవుతున్నారు. అదేవిధంగా అరవై రెండు సంవత్సరాలు పెంచారు, వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం రిటైర్ అవుతున్నారు. కాబట్టి భారీ స్థాయిలో ఇప్పుడు పది పదహారు వేలు చేశారంటే దాదాపు పదివేల వరకు ఖాళీలు అవుతున్నాయి. అంటే పదహారు వేలు కాక ఇంకా పదివేల వరకు ఖాళీలు ఉంటాయి అన్నమాట. కాబట్టి ప్రతి సంవత్సరం dsc ఉంటుంది. అది ఎన్ని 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 పోస్ట్ అన్నా కావచ్చు. కాబట్టి మీరేం చేస్తారు, మీ అదృష్టం. చంద్రబాబు నాయుడు గారు ఈ డిఎస్సిలకు నేను ఆల్రెడీ చెప్పాను, పేటెంట్ రైట్, పెట్టిన పేరు. ఎవరు కూడా ఈ ఈ తెలుగు రాష్ట్రాల్లో ఏ ముఖ్యమంత్రి కూడా చంద్రబాబు నాయుడు గారితో పోటీ పడినటువంటి వాళ్ళు లేరు. ఎస్, ఎందుకంటే నేను ఆయన పీరియడ్లో రెండు జాబులు సంపాదించారు కాబట్టి నేను చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు గారితో పోటీ పడేటటువంటి ఏ ముఖ్యమంత్రి కూడా ఇన్ని ఇన్ని పోస్టులు ఎప్పుడు తొంభై ఐదు నుంచి కూడా లక్ష రెండు లక్షల వరకే టీచర్ పోస్టులు ఉమ్మడి రాష్ట్రం నుంచి ఇప్పటి వరకు భర్తీ చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందన్నమాట. అంటే I'm not supporting to T D P government. ఎవరు మంచి చేస్తే ఎవరు మంచి చేస్తే వాళ్ళ గురించి చెప్పాలి అంతే, that's all. రేపు రేవంత్ రెడ్డి ప్రభుత్వం పోస్టులు బాగా ఇచ్చారు, రేవంత్ రెడ్డి బాగా బాగా చేస్తాడని చెప్తాం, కానీ ఇంతవరకు ఏం చేయలే.
ఇంతవరకు ఏం చేయలే. ఒక ఐదు వేల పోస్టులు కలిపి dsc ఇచ్చారు, ఏది పదకొండు వేల పోస్టులు అంతే తప్ప ఏం నథింగ్. ఆ ప్రీవియస్ అంతకుముందు ఉన్నటువంటి గవర్నమెంట్లో ఇచ్చినటువంటి నోటిఫికేషన్లే ఇచ్చారు. కానీ andhrapradesh ప్రభుత్వం చాలా చాలా స్పీడ్తో వెళ్తుంది. దీన్ని మీరందరూ క్యాచ్ చేసుకోవాలి, అందుకోవాలి. ఎందుకంటే నేను మనం చూసాను, అందరూ ఫోన్ చేసి నాకు live లో వచ్చేటటువంటి ఎంత బాధపడ్డారో. ఎస్ ఐసా నేను నేను చూశాను. నీ మీరు ఎంత బాధపడ్డారో, ఎంతమంది కన్నీళ్లు పెట్టుకున్నారో, నాకు జాబ్ వస్తే సెటిల్ అవుదాం అన్నటువంటి వాడు జాబ్ రాకుండా కారణం ఏంటంటే టెట్ టెట్ మార్కులు టెట్ మార్కులు టెట్ మార్కులు టెట్ మార్కులు చాలా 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 వెరీ వెరీ ఇంపార్టెంట్. నేనేమంటానంటే మీకు ఇచ్చేటటువంటి సలహా, నా దగ్గరికి వచ్చేటటువంటి వాళ్ళు, నా కోర్సు తీసుకునేటువంటి వాళ్ళు, బుక్స్ తీసుకునేటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే, ఫస్ట్ నేను టెట్ బాగా, ఈవెన్ మీకు నూట ముప్పై ఉన్నప్పటికీ నూట యాభై వస్తే మీరు రాయవసరంలా, మీరు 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 ఊరికే రాయండి. ఊరికే అంటే మీ యొక్క లోపాలను సవరించుకోవడం కోసం రా రాసుకోండి. నూట ముప్పై నూట నలభై ఉన్నటువంటి వాళ్ళు కూడా టెట్ రాయండి. ఎందుకు అంటే డిజిట్లో సున్నా పాయింట్ సున్నా సున్నా నాలుగు లేదా సున్నా పాయింట్ సున్నా సున్నా ఒకటి మార్కుల్లో పో తో పోయినటువంటి వాళ్ళు వేలలో ఉన్నారు. ఒక మార్కులో పోయినటువంటి వాళ్ళు కాదు, డిజిట్స్లో పోయినటువంటి వాళ్ళు, పాయింట్లో పోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త. నేను పదే పదే నేను రెండు వేల ఇరవై నుంచి చెప్తానే ఉన్నాను. మీరు పెరసేవన్ పెట్టారు, పది ఇరవై మార్కులు టెట్ వెయిటేజ్ ఉంది, dsc టెట్ నుంచి dsc తీసుకుంటున్నారు వెయిటేజీ. కాబట్టి దీన్ని ఫుల్ఫిల్ చేసుకోవాలంటే ఇరవైకి లేదా పద్దెనిమిది మార్కులు, అట్లీస్ట్ పదిహేను మార్కులు తెచ్చుకోండి. అరవై ఐదు మార్కులు dsc లో వస్తే పదిహేను మార్కులు టెట్లో వస్తే ఇరవై మార్కులు వస్తుంది. లేదా అరవై ఐదు మార్కులు dsc లో వస్తే టెట్లో పద్దెనిమిది మార్కులు వస్తే ఇరవై మూడు మార్కులు అవుతాయి. ఇరవై మూడు మార్కులు పోస్ట్ వస్తుంది, ఏ స్థాయిలోనే పోస్ట్ వస్తుంది. కాబట్టి నా యొక్క సలహా ఏంటంటే మిత్రుల, రాష్ట్ర రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈ వీడియో చూస్తున్నటువంటి అభ్యర్థులందరికీ నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే టెట్, బీ కేర్ఫుల్. టెట్ బాగా అప్లై చేయండి, టెట్కి చదవండి. మీరు టెట్గా చదివితే dsc కి చదివినట్టే. అయితే లాస్ అయ్యేటటువంటి వాళ్ళు ఎవరైతే మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళు టెట్లో, అంటే బయాలజీ వాళ్ళు మ్యాథ్స్ చదవాలి, ఫిజిక్స్ చదవాలి, ఫిజిక్స్ వాళ్ళు బయాలజీ చదవాలి, అదేవిధంగా మ్యాథ్స్ చదవాలి, మ్యాథ్స్ వాళ్ళు ఫిజిక్స్ చదవాలి, బయాలజీ చదవాలి, తెలుగు చదవాలి, ఇంగ్లీష్ చదవాలి. చైల్డ్ డెవలప్మెంట్, చైల్డ్ డెవలప్మెంట్ అంటే సైకాలజీ ఉంది కాబట్టి మీరు చదవాలి తప్పదు. కానీ మన ఎడ్యుకేషన్ అంత వరస్ట్గా ఈ అసలు మీకు బయాలజీ వాళ్ళకి మ్యాథ్స్ ఎందుకండి, మ్యాథ్స్ ఎందుకు? ఇది తీసేయాలని ఎంతోమంది గొడవ చేసినప్పుడు తీసేయలేకపోతున్నారు. నెక్స్ట్ రేపు dsc లో వచ్చేటటువంటి మార్పులు ఇప్పుడు ఉన్నటువంటి DSCలో ఉన్నటువంటి లోపాలను దృష్టిలో పెట్టుకుని నెక్స్ట్ DSCలో వచ్చేటటువంటి మార్పులు ఏంటంటే ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క పేపర్ ఇవ్వచ్చు, అదే అదే విధంగా నార్మలైజేషన్ విధానం రద్దవ్వచ్చు. సో వీటన్నింటిని దృష్టిలో పెట్టుకుని నెక్స్ట్ dsc ఉంటుంది. కాబట్టి మీరు నెక్స్ట్ DSCలో ఒక ఏడు వేల నుంచి ఎనిమిది వేలు లేదా పదివేల పోస్టుల వరకు ఉండటానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ ఏడు లేదా ఎనిమిది లేదా పదివేల పోస్టుల్లో మీకు ఒక పోస్ట్ రావాలంటే ఈ రోజు నుండే చదవాలి, ఈ రోజు నుండే చదవాలి. anupublications బుక్స్ చదివినటువంటి వాళ్ళు, anupublications యాప్ వీడియో చూసినటువంటి వాళ్ళు, మరి మీరు చూసారు live లో ఎంతమంది ముందుకు వచ్చారో, ఎన్ని మంచి మంచి ర్యాంకులు సాధించారో మీకే తెలుస్తుంది. కాబట్టి మీరు ఈ రోజు నుండి ఈరోజు ఈ వీడియో చూసిన వెంటనే మీరందరూ కూడా ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా యాప్ డౌన్లోడ్ చేసుకోండి, వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు live క్లాసులు ఉంటాయి. అదేవిధంగా ర్యాపిడ్ రివిజన్ క్లాసులు, ఆ వీడియోలో ర్యాపిడ్ ఒకసారి రివైజ్ చేస్తారన్నమాట, మొత్తం రివైజ్ చేసుకుంటూ వస్తారన్నమాట. కాబట్టి ర్యాపిడ్ రివిజన్ క్లాసులు కూడా ఉంటాయి. Thank you.